అబద్ధపు ప్రేమలు, తీయటి మాటలు, జీవితాంతం నీకు తోడుంటానని నమ్మించడాలు. ఈ అమ్మ టైం పాస్ కోసం ఎంత దిగజారిపోతున్నారు అయ్యా జనాలు ఇయ్యాల రేపు. థూ, 2 నిమిషాల సుఖం కోసం ఫీలింగ్స్తో ఆడుకుంటున్నారు, మనసుతో ఆడుకుంటున్నారు. ఏం మనుషులున్నారా మీరు? థూ, మీ బతుకులు. ఛీ.
మనం ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పుని మనం ప్రేమించిన వాళ్ళ ముందు ఒప్పుకుంటాం, క్షమిస్తారనో అర్థం చేసుకుంటారనో. కానీ వాళ్ళకి మన ప్రేమ గుర్తుండదు, మనం చేసిన తప్పు మాత్రమే గుర్తుంటది. కానీ ఆ తప్పు దేని వల్ల చేసామని కూడా వాళ్ళు ఆలోచించరు కదా. అది చిన్నదే కానీ పెద్దదే కానీ ఏదైనా సరే వాళ్ళకి తప్పు మాత్రమే గుర్తుంటది, ప్రేమ గుర్తుండదు. మనం ఎంత ప్రేమించాం, ఎంత వాళ్ళ కోసం ఏం చేసినాం, ఇవన్నీ ఏం గుర్తుండవు, కేవలం తప్పు మాత్రమే గుర్తుంటది కదా.
నా దూరం నీకు ఇష్టమైనప్పుడు నీ ఇష్టం కోసం నేను దూరం అయితా, నీ సంతోషం కోసం నేను దూరం అయితా నీకు. నువ్వు సంతోషంగా ఉంటా అంటే నేను నీకు దూరం అయితా. నీ సంతోషం నాకు ఇష్టం, నువ్వు హ్యాపీగా ఉండడం నాకు ఇష్టం. I love you, I love you.
ఈ రోజు నన్ను నువ్వు మర్చిపోయి హ్యాపీగా ఉండుండొచ్చు, నీ వాళ్ళతో నువ్వు సంతోషంగా ఉండుండొచ్చు. కానీ ఏదో ఒక రోజు నేను నీకు గుర్తొస్తా. అప్పుడు ఖచ్చితంగా నాకన్నా ఎక్కువ గట్టి ఏడుస్తావు చూడు చూడు.
నువ్వు ఆలోచించినంతగా వాళ్ళు నీ గురించి ఆలోచించరు. కాబట్టి ఎవరి గురించి ఎంత ఆలోచించాలో అంతే ఆలోచించు. అనవసరమైన ఆలోచనలు ఆలోచించి నీ మైండ్ ఖరాబ్ చేసుకోకు, నీ మనసు ఖరాబ్ చేసుకోకు. హ్యాపీగా ఉండు. ఒకే ఒక్కసారి నా ప్లేస్లో ఉండి ఆలోచించు. నీ కళ్ళలోంచి ఒక్క నీటి చుక్క రాకపోతే నన్ను అడుగు, సరేనా? ఒకే ఒక్కసారి నా ప్లేస్లో ఉండి ఆలోచించు, ట్రై చేయి.
వాళ్ళు తప్పకుండా నీతోనే ఉంటారు, వాళ్ళ అవసరం తీరిపోయేంత వరకు మాత్రమే. అయినా ఏదైనా కొన్నాళ్ళే, ఎవరైనా కొంతకాలం.
ఈ రోజు నిన్ను ఒకరు ఇంప్రెస్ చేస్తున్నారంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకో, అదే వ్యక్తి వల్ల నువ్వు ఖచ్చితంగా డిప్రెషన్లోకి వెళ్ళే రోజు వస్తుంది. సో ఓవర్గా ఎగ్జైట్ అవ్వకుండా నార్మల్గా ఉండడం నేర్చుకో, నీకే మంచిది.